రామా ఇలా రా అంటే ఒంట్లో ఏమైనా కొంత పొగరొచ్చిందా లేకపోతే వినయంతో ఉన్నాడా చూడాలనుకున్నాడు విశ్వామిత్రుడు. ఎవరినో పిలిచి రాముణ్ణి పిలుస్తున్నానని చెప్పండి అన్నాడు. రాముడిని పిలిచి మీ గురువుగారు పిలుస్తున్నారన్నారు. ramudu గబగబా వెళ్ళి విశ్వామిత్రుడి దగ్గర నిలబడి వంగి గురువుగారి మీద నోటి తుంపర పడకూడదని నోటికి అడ్డు పెట్టుకుని చెయ్యి విశ్వామిత్రుడితో అన్నాడు, గురువుగారు నేను ఎంత పెద్దవాణ్ణైనా కావచ్చు, ఎంతమందైనా నన్ను పొగడొచ్చు, దానికంతటికి మూలం ఎక్కడుందో తెలుసా? చెట్టు పైన కనపడుతుంది, చెట్టు కొమ్మలు కనపడతాయి, కాయలు కనపడతాయి, పళ్ళు కనపడతాయి, కానీ సంస్కారము గురువు వేరు లాంటివాడు. వేరు భూమి లోపలుంటుంది. పైన ఉన్న చెట్టు అందరికీ కనపడుతుంది, నీడనిస్తుంది. కానీ ఆ చెట్టు నిలబడడానికి కారణం పైకి కనపడకపోయినా భూమి లోపల కటిక చీకట్లో ఉన్నటువంటి వేరు. గురువుగారు ramudu లోకానికి కనపడతాడు, కానీ రాముడి వెనక, రాముడి గొప్పతనం వెనక ఉన్నది మీరే. గురువుగారు మీరెప్పుడూ నన్ను పిలవడానికి అనుమానపడవద్దు, మీరు ఏ పని చెప్పినా నాకు గౌరవమే.